ఎర్రజల్ల కొండమనేని సీనన్న, చింతాయి గారిపాలెం ఏ విలేజ్ క్యాబినెట్ సంస్థలండి.
అరుణ వెంకటశేషయ్య గారిని వేదిక మీద గుణపనేని శ్రీనివాసరావు గారిని సమావేశం నిర్మించుకోవడం జరిగింది. అదేవిధంగా పూర్తి స్థాయి.
మీ అందరూ కూడా కష్టపడి పనిచేసిన దాన్ని బట్టి ఊళ్ళల్లో మనకు అంత మెజారిటీ, మండల మెజారిటీ వచ్చిందని చెప్పేసి కూడా మీ అందరికి కూడా నేను తెలియజేస్తా ఉన్నా. కాబట్టి మనం ఈరోజు ఉండే పరిస్థితులను కూడా ప్రభుత్వం వచ్చేసిన తర్వాత కూడా మీ మండలంలో ఉండే పద్నాలుగు పంచాయతీలకి అన్నీ కూడా సిమెంట్ రోడ్లు పెట్టాం. దాదాపు ఎయిటీ ఫైవ్ పర్సెంట్ సిమెంట్ రోడ్లు కంప్లీట్ చేశాం. కొన్ని ఊర్లు అయితే జీరో లెవెల్ చేసాం, ఇంకా కొన్ని ఊర్లో ఒకటి రెండు సిమెంట్ రోడ్లు పెండింగ్ ఉండొచ్చు, లేకపోతే మొత్తం కూడా దాదాపు ఎనభై ఐదు పర్సెంట్ వరకు మీ మండలంలో చేసాం. కొన్ని దగ్గర రిక్వైర్మెంట్ ప్రకారంగా డ్రైనేజెస్ ఏదైతే ఉన్నాయో అవి చేసాం. తర్వాత ఒకటి రోడ్డు ఒకటి కూడా ఒక కోటిన్నర పెట్టి ఒక రోడ్డు ఒకటి వేసాం. ఈరోజు ఉండే దాని మీద మనకుండే పరిస్థితులను బట్టి ఇవన్నీ కూడా కంప్లీట్ చేసాం. ఇక మేజర్గా మనకుండే లోపల మండలాల్లో లింక్ రోడ్స్ ఏదైతే ఉన్నాయో లింక్ రోడ్స్ కూడా తొందరలోనే అవి కూడా కంప్లీట్ చేసుకొని ముందుకు తీసుకెళ్తాం. అదేవిధంగా మనకి మేజర్గా ఉండే లోపలికి కరవాది నుంచి గుండాయిపాలెం వరకు మనం ఆ రోజు త్రీ పాయింట్ ఫైవ్ ఇప్పుడు ఉండేది చిన్న రోడ్డు ఉంటే ఏడు మీటర్ల రోడ్డు ఏదైతే త్రావుగుంట నుంచి మన కరవాది దాకా వేసామో ఆ విధంగా పెద్ద రోడ్డు వేయటానికి కూడా దాన్ని కూడా ప్రపోజల్స్ పంపించాం. పోయినసారి ఏంటంటే కొంచెం అయ్యే లోపలికి లాస్ట్లో ఫండ్స్ ఇబ్బంది అయిపోయి ఆ రోజు చేయలేకపోయాం. ఈరోజు అవి కూడా అది కూడా కంప్లీట్ ఖచ్చితంగా చేస్తాం. దాంతోపాటు అక్కడ జంగిల్ క్లియరెన్స్ ఎక్కువగా ఎక్కువ ఇబ్బందులు ఉన్నాయని చెప్తే దాన్ని కూడా మిషన్ పెట్టేసి దాన్ని అన్నీ కూడా మనం క్లీన్ చేయడం కూడా జరిగిందని చెప్పి మీకు గుర్తు చేస్తా ఉన్నా. మన మంగమ్మ కాలేజీ కూడా హైవే టచ్ చేయకుండా మంగమ్మ కాలేజీ రోడ్డు కూడా దాన్ని కూడా పెట్టున్నాం. అది కూడా అయితే మనం హైవేతో టచ్ కాకుండా మడవారిపాలెం మీదుగా మనం మంగమ్మ కాలేజీకి వచ్చేసి అటు నుంచి టౌన్లోకి వెళ్ళేటట్టుగా దాన్ని కూడా మనం ప్రపోజల్స్ పెట్టున్నామని చెప్పి కూడా మీకు తెలియజేస్తా ఉన్నా.
ఏదైతే మన దృష్టిలో ఉన్నాయో అవన్నీ కూడా మనం ఒక్కోటి ఒక్కోటి మనం చేసుకుంటూ వెళ్తున్నాం. మన ప్రభుత్వం వచ్చిన తర్వాత నేను స- సచివాలయం సిబ్బందిని అంతా కూడా డోర్ టు డోర్ పోయి ఇంట్లో ఉండే సమస్యలు కూడా తెలుసుకోమని చెప్పాను. ఆ ఇంట్లో సమస్యలు కూడా ఏదైతే ఉన్నాయో అవన్నీ కూడా నోట్ చేసుకొని అవన్నీ కూడా లిస్ట్ ఇచ్చారు. ఆ విలేజ్లోకి వచ్చేకి ఏ ఏం పెండింగ్లు ఉన్నాయి, అదేవిధంగా మనం మనం ఏం చేయాలి, రోడ్లు కానీ లేకపోతే డ్రైనేజెస్ కానీ ఎలక్ట్రికల్ కానీ, అదేవిధంగా ఇల్లు కూడా సొంత ఇల్లు లేకుండా ఉండే వాళ్ళు ఎంతమంది ఉన్నారు, పెన్షన్ లేకుండా ఎంతమంది ఉన్నారు, చదువుకొని ఉద్యోగాలు లేకుండా ఎంతమంది ఉన్నారు, ఇవన్నీ కూడా డేటా అయితే మనం తెప్పించుకోగలిగాం. ఇలాంటి కొంతమంది అత్యుత్సాహంతో మన వాళ్ళందరూ కూడా ఇబ్బందులు పెట్టిన వాళ్ళు ఉన్నారు. దాని మీదే మనం కూడా సీరియస్గానే ఉన్నాం. కొన్ని పరిస్థితుల్లో కొన్ని ఊళ్ళల్లో కొన్ని ఇబ్బందులు పోలీసు అవ్వచ్చు, లేకపోతే రెవెన్యూ అవ్వచ్చు, ఏదైనా ఇబ్బందులు ఉన్నా కూడా దాన్ని స్ట్రీమ్లైన్ చేయడానికి కూడా అన్నీ కూడా చర్యలు తీసుకుంటున్నాం. మీరు దాని గురించి మాత్రం మీరేం ఆలోచించబడలేదు. తప్పకుండా మీ గౌరవం తగ్గకుండా దాంట్లో ఏదైనా నా నోటీస్కి వచ్చింది మాత్రం ఖచ్చితంగా దాన్ని ఇంప్లిమెంట్ చేస్తామని చెప్పేసి కూడా మరోసారి మీ అందరికీ నేను తెలియజేస్తూ ఈరోజు దీనికోసం అని చెప్పేసి మనందరం పెట్టుకున్నాం. మీరు కూడా ఏదన్నా మాట్లాడాలి, ఏదైనా మండల సమస్య ఉన్నా లేకపోతే మీ ఊరు సమస్య ఉన్నా ఒక పది నిమిషాలు మీరు మాట్లాడిన తర్వాత మళ్ళా గ్రామాల్లో ఇచ్చిన కమిటీల్ని అఫీషియల్గా అనౌన్స్ చేద్దాం. చేసుకొని ఆ తర్వాత అనుబంధ సంఘాలు ఉన్నాయి, మండల కమిటీ ఉంది. మండల కమిటీ కూడా మండల పార్టీ ప్రెసిడెంట్ని పెట్టుకోవాలి, క్లస్టర్స్ని క్లస్టర్ని పెట్టుకోవాలి. అదేవిధంగా అనుబంధ సంఘాల అధ్యక్షులు పద్నాలుగు అనుబంధ సంఘాలు ఉన్నాయి, దాన్ని అధ్యక్షులను పెట్టుకోవాలి. దానికి ఒక పది మంది, ఒక్కొక్క అనుబంధ సంఘానికి కూడా పది మంది ఉంటారు, దాన్ని కూడా చూద్దాం. మీకు మండలంలో విషయాలు ఏమన్నా ఉన్నా కూడా ఒకసారి మన వాళ్ళంతా ఉన్నారు కాబట్టి మీరు ఒక పది నిమిషాలు మాట్లాడే వాళ్ళు ఎవరైనా మాట్లాడితే దాని తర్వాత కమిటీలోకి వెళ్దామని చెప్పేసి తెలియజేస్తూ.